నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి సేద్యపు ఎద్దుల ధరలు అనేవి ఎంత ఉన్నాయని ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మార్కెట్లో మొత్తానికి మార్కెట్ అయితే రైతులకు సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి, వర్షాలు పడి వానాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఎక్కువ సేద్యపు ఎద్దులకు అయితే రైతులు వస్తుండ్రు. ఇంకొకటి పాల పళ్ళ ఎద్దులు మాత్రం ఎక్కువ వచ్చినాయి మార్కెట్కి. అన్న, ఏం చెప్తున్నావు రేటు? 1,20,000 చెప్తున్నావు. ఎన్ని పళ్ళు ఉన్నాయి? రెండు రెండు పళ్ళు ఉన్నాయి. ఎవరన్నా? రాయనపల్లి. లేదు, రాయనపల్లి. వ్యాపారం రైతునా? వ్యాపారమేనా? ఇక్కడ వ్యాపారస్తులు. రాయనపల్లి గ్రామం అంటే ఇది వచ్చేసి రెండు పళ్ళ ఉన్నాయి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అంటే ఎక్కువగా పెబ్బేరు మార్కెట్లో రాయనపల్లి వాళ్ళు, నెక్స్ట్ పెబ్బేరు వాళ్ళు ఎక్కువ ఉంటారు వ్యాపారస్తులు. మీకు రాయనపల్లి వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఒకటి ఉన్నా కూడా మీరు ఆ ఊరికి వెళ్ళినా కూడా మీకు దొరుకుతాయి గిత్తలు అనేటివి వ్యాపారస్తుల దగ్గర అయితే. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం గిత్తలు ఏం చెప్తున్నా అనేది. ఇవి రైతే తెచ్చినట్టున్నాడు వీటిని మార్కెట్కి అయితే.
ఉడకోకనా?
ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
అక్కడ మైనా చెప్తా.
తీయనా? పెద్దనా, ఏం చెప్తున్నావు రేటు?
1.35.
1.35. ఎన్ని పళ్ళు ఉన్నాయి? పాల పళ్ళ, పాల పళ్ళ. ఇవి సేద్యం అయితే గట్టిగా వచ్చినట్టున్నారు, మెడలు అరిగినాయి కదా. ఇది వ్యాపారస్తులు వీళ్ళు. వ్యాపారస్తులు అయితే అమ్మకానికి అయితే పెట్టిండ్రు ఇవి పెబ్బేరు మార్కెట్కి వచ్చి. అటు ఇక్కడ గిత్త ఉంది కానీ వీళ్ళు ఎవరు లేనట్టున్నారు గిత్తకు సంబంధించిన వాళ్ళు మార్కెట్లో. అన్న, ఎవరిది ఇది? హలో, వీళ్ళైతే ఎవరు లేరు. గిత్త చూడడానికి అయితే బాగుంది. దీని రేట్ అడుగుదామంటే ఎవరు లేరు వీళ్ళు. మార్కెట్ అయితే మొత్తం డల్గానే ఉంది చూడండి. చాలా వరకు అయితే ఎక్కువగా ఎద్దులు అనేటివి ఏం రాలే మార్కెట్కి. అంటే మొన్న ఒక 1 మంత్ వరకు మాత్రం మార్కెట్లో ఫుల్ రష్ ఉండే ఎద్దుల మార్కెట్. ఇప్పుడు తక్కువ అయిపోయినాయి. ఇక్కడ ఎద్దులు ఉన్నాయి, ఒకసారి అడుగుదాం ఏం చెప్తున్నా అనేది. ఇక్కడ వ్యాపారస్తులు లేకనే ఉన్నాడు. అన్న, ఏం చెప్తున్నా అన్న రేట్ ఇవి?
1.50.
1.50. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
అన్నీ వేసిన కొట్ట కొట్ట 2 ఏళ్ళు.
ఓకే, పళ్ళు అన్నీ వేసినాయా? పళ్ళు అయితే అన్నీ వేసినా అంటే ఇవి.
1.50 చెప్తుండే ఇక్కడ వచ్చేసి. 1.50 దాకా చెప్తున్నారు. పళ్ళాన్ని వేసినామంటే కొద్దిగా ముసలి ఎద్దులు అయితే లైట్గా. ఇక్కడ వ్యాపారం జరుగుతుంది, ఒకసారి చూద్దాం వీటి ధరలు కూడా ఏం చెప్తున్నా అనేది.
నాలుగు
అయితే పనులు చేసి ఏం చెప్తున్నాను ఇది రేటు.
బయట నాలుగు నువ్వు దానికి పెట్టాలి ఇక్కడ నాలుగు, ఇక్కడ నాలుగు.
నడవ చేయి పెడితే ఇట్లా రెండు మొత్తం వేసుకునే వాళ్ళు నడవ చేయి పెడితే ఇట్లా
అంతే అంతే అంతే. పక్క బయట పెట్టు, బయటకు పెట్టు.
ఇది నువ్వు 25 వాళ్ళు దానివి నువ్వు 40 22,000.
ఎంత?
పోయినా ఇవి ఎంత
సరిగానే
పెద్ద
నాన్న? ఎంత కొన్నారా?
1,19,000.
1,19,000. ఎన్ని పళ్ళు?
20,000
1,20,000.
20 కాకుండా 50 పెట్టు. ఏం పోతుంది?
50 పెట్టు.
1,20,000.
1,20,000. 50 పెట్టు. 1,20,000.
1,20,000 అంటే వీళ్ళు పాల పళ్ళ
50 కమ్మినా మరి ఆయన సంతోషపడతాడు.
ఇవైతే అమ్మకానికి జరిగింది పెబ్బేరు మార్కెట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి గిత్తలు. ఏం చెప్తున్నావు రేటు కనుక్కుందాం. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
1,40,000 చెప్పిన.
1,40,000 చెప్తున్నా. ఎన్ని పళ్ళు ఉన్నాయి?
6 వందలు.
ఆరు పళ్ళు ఉన్నాయి. ఆరు పళ్ళు ఉన్నాయి. ఇవి 1,40,000 చెప్తుండే ఇవి. ఎవరు మీది? తిప్పడంపల్లి. ఇక్కడ ఆత్మకూరు పక్కన తిప్పడంపల్లి అంటే వీళ్ళు వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి ఇవి. తిప్పడంపల్లి గ్రామం నుంచి అంటే ఆత్మకూరు, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వస్తుంది వీళ్ళది మార్కెట్ వచ్చేసి. గిత్తలు అయితే చూడడానికి బాగానే ఉన్నాయి ఇవి.
నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం. ఏం చెప్తున్నా అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
20 చెప్పిన, 1.20.
1,20,000, 1,20,000 చెప్తున్నావా? ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు వందలు ఉన్నాయి.
నాలుగు, రెండు రెండు నాలుగు నాలుగు పళ్ళు ఉన్నాయంటే ఇవి సేద్యమైనా?
చేతి పోయినాయి, పోయినాయి.
ఎవరన్నా?
రంగవరం, వీపనగండ్ల మండలం.
వీపనగండ్ల మండలం, రంగవరం. ఏది జిల్లా ఏది వస్తుంది మీకు?
జిల్లా వనపర్తి.
వనపర్తి జిల్లా వస్తుంది. అడిగిరా ఎవరన్నా?
ఇప్పుడే దిగుతుంది మేము.
ఇప్పుడే దిగిందా? వీళ్ళైతే రావడం అయితే ఇప్పుడు వచ్చిందంట. వ్యాపారం రైతువా?
రైతును.
రైతువేనా? రైతువేనా అంటే ఇప్పుడు వచ్చేసి ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి.
ఫోన్ నెంబర్ ఇంగ్లీష్ రాదు కదప్పా.
తెలుగులో చెప్పు.
83.
83.
28.
28.
24.
24.
21.
21.
95.
95. దాని కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి వనపర్తి జిల్లా వస్తుంది, వీపనగండ్ల మండలం వస్తుంది వీళ్ళది. ఒకసారి కావాలనుకున్న వాళ్ళైతే, వీపనగండ్ల మండలానికి చెందిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి కాల్ చేసి తన దగ్గర మాట్లాడుకోవచ్చు రేట్ అనేది. ఎక్కువగా సేద్య పెద్దలే ఎక్కువ వచ్చినాయి మార్కెట్. ఇక్కడైతే ఈ గిత్తలు అయితే అమ్మకానికి అయితే వచ్చినాయి. ఒకసారి రేట్ అయితే జరుగుతుంది, ఎంత అడుగుతున్నా అనేది ఒకసారి చూద్దాం. మార్కెట్లో ఏం రేట్ అడుగుతున్నా అనేది. ఈ గిత్తలు అయితే చూడడానికి బాగున్నాయి ఇవి మార్కెట్లో. నా ఏం చెప్తున్నా ఇవి రేటు? ఎవరు ఇవి? రైతులు లేడు, ఆడ ఉన్నాడా? రైతు అయితే ఇక్కడ వ్యాపారం అయితే జరుగుతుంది వీటిది. ఏం చెప్తున్నాను ఇది?
మీరే పట్టుకురమ్మంటే ఇవి పట్టుకొచ్చింది అని చెప్పి మా ఎవరు అడగరాదని. 15 కడుతున్నా. 15 కడిగింది.